పేదల భూముల ఆక్రమిస్తున్న అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలి. సిపిఎం జిల్లా కార్యదర్శి M Chandrasekhar. Hope T V news, Porumamilla. Kadapa జిల్లా కాశీనాయన మండలం అక్కంగుండ్ల గ్రామ పొలంలో సర్వే నెంబర్ పద్నాలుగు నాలుగు బై రెండులో మొత్తం రెండు వందల అరవై ఎకరాల పొలాన్ని అక్రమంగా దౌర్జన్యంగా కోలుపోలు శ్రీనివాసరెడ్డి అనే ఇతర రాష్ట్రానికి చెందిన వ్యక్తి ఆక్రమించుకుని పేద దళితులకు దౌర్జన్యంగా బెదిరిస్తూ భూములు లాక్కుంటున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ అన్నారు. మొత్తం రెండు వందల అరవై ఎకరాల పొలంలో ఎకరాలను భూమి ఇసుకల మరియమ్మ సాగు చేసుకుంటూ ఉండగా ఆ పొలాన్ని దౌర్జన్యంగా లాక్కున్నాడని, అలాగే పది ఎకరాల ప్రభుత్వ భూమిని ఎటువంటి ఆధారాలు లేకుండా అన్యాక్రాంతం చేస్తున్నారని, దళితులు సాగు చేసుకుంటున్న భూములను కాజేయాలని అధికారుల అండతో రెచ్చిపోతున్నారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు పోలయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వి అన్వేష్, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి పోరుమామిళ్ల మండల వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి కలసపాడు మండల వ్యవసాయ కార్మిక సంఘం సగిలి గురయ్య, వరికుంట్ల బాబు, హుషాన్ పీరా, మహిళా రైతులు పాల్గొన్నారు.
కాశీనాయన మండలం అక్కింగండ్ల గ్రామ పొలం రెండు వేల పదిహేడు నుంచి స్థానిక సావిశెట్టిపల్లె, ఇటుకలపాడు తదితర గ్రామాల పేదలు, నిరుపేదలు, భూమి లేని నిరుపేదలు దున్నుకొని పైరు పెట్టుకొని ఫలసాయం తీసుకుంటున్నటువంటి భూమిని ఇప్పుడు శ్రీనివాసరెడ్డి అనేటువంటి వ్యక్తి వచ్చి ఆ భూమిని దున్ని ఈరోజు ఆక్రమణ చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ విషయం గ్రామస్తులు, ఈ భూమి దున్నటువంటి పేదలు మాకు చెప్పడంతో మేము చూడటానికి రావడం జరిగింది. ఇది అన్యాయము, ఇది దుర్మార్గము, ఇది దౌర్జన్యం. దీన్ని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం కడప జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈ భూమికి దున్నినటువంటి, పైరు పెట్టినటువంటి, ఫలసాయం తీసుకున్నటువంటి భూమి లేని నిరుపేదలందరికీ రికార్డులో అడంగల్లో ఎక్కించి పాస్బుక్ టైటిల్ ఇవ్వాలని చెప్పి, ఆన్లైన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయబోతా ఉన్నాం. అట్లాగే భూ కబ్జాదారులకు సంబంధించి కూడా మేము హెచ్చరించదలుచుకున్నాం. ఈరోజు మీకు ఒక్కొక్క కుటుంబంలో పదులు, ఇరవైలు, వందల ఎకరాలు బినామీ పేర్లతో పెట్టుకొని అనుభవిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా బయటికి తీస్తాం. మీ నిజ స్వరూపాన్ని బట్టబయలు చేస్తాం. జనంకు, అధికారులకు, ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి మీ మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసులు పెట్టించి మీరు తగిన ప సబ్ సరైనటువంటి పద్ధతిలో శిక్ష పడే విధంగా మేము కృషి చేస్తామని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే అధికారులకు సంబంధించినటువంటి విజ్ఞప్తి ఏమిటంటే, ఇప్పటికైనా రెండు వేల పదిహేడు నుంచి దున్ని పైరు పెట్టి ఫలసాయం తీసుకున్నటువంటి భూములేని నిరుపేదలందరికీ కూడా అడంగల్లో ఎక్కించి వాళ్ళ పేర్లు నమోదు చేసి వాళ్ళకు ఆన్లైన్కు సౌకర్యం కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మేము ఇక్కడ భూములు చేసుకుంటా అంటే మమ్మల్ని దౌర్జన్యం చేసి మా ఆక్రమించుకున్నారు.
ఎనిమిదేళ్ల నుంచి
ఎనిమిది సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం సార్.
నమస్కారం సార్, మేము ఇటుకలపాడు సార్, తిరుపతమ్మ సార్ మాట్లాడేది. మాకు ఎనిమిది సంవత్సరాల నుంచి పొలం పెట్టుకుంటున్నాం. ఈసారి మాత్రం పైరు పెట్టలేదు సార్, కరువు వచ్చి వీళ్ళు ఆక్రమించుకున్నారు. మేము ఇప్పుడు వచ్చేలాకి చేద్దాం చేస్తున్నాం.
ఎవరు ఆక్రమించుకున్నారమ్మా? వాళ్ళ పేరు ఏంది? వివరంగా చెప్పు.
శ్రీనివాసులు రెడ్డి.
శ్రీనివాసరెడ్డి సార్, హైదరాబాద్.
మాకు న్యాయం చేయండి సార్ అని చెప్పి చెప్పు.
మాకు న్యాయం చేయాలి సార్.
సెంట్రల్.
కాశీనాయన మండలం. మేము ఇక్కడ భూములు చేసుకుంటున్నాం సార్. మా భూములు మేము ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం సార్.
ఎనిమిదేళ్ల నుంచి.
మేము బీదవాళ్ళం. మాకు ఈ భూములు దౌర్జన్యం చేసి మా భూములు లేకుండా చేసిండ్రు హైదరాబాద్ శ్రీనివాసులు సార్.
హైదరాబాద్ శ్రీనివాస్ రెడ్డి.
మాకు మా తప్పులు క్షమించి మాకు ఈ భూములు దక్కేటట్టుగా చేయండి సార్.